పూల తోటలో అగ్రమ అగ్రగామిగా నిలుస్తున్న గ్రామం సంగారెడ్డి జిల్లా పెద్దాపూర్ గ్రామం. ఈ ఎక్కువగా సాగు కమర్షియల్కి సంబంధించినటువంటి సాగును పూల తోటలతో పాటు వివిధ రకాలకు సంబంధించిన పూలు, రకరకాలకు సంబంధించిన పూల తోటలు, లిల్లీ పూలు కావచ్చు, గులాబీ పూలు కావచ్చు, ఈ ఇక్కడ ఈ గ్రామం గడిపే పెద్దాపూర్ గ్రామంలోనే ఈ సాగు చేస్తున్నారు రైతాంగం. వారు ఇక్కడ హైదరాబాద్ నుంచి హైదరాబాద్, సంగారెడ్డి ఇక్కడికి అక్కడికి తరలిస్తూ ఉంటారు. వారు ప్రతినిత్యం కూడా పదిహేను కిలోలు, ఇరవై కిలోలు గులాబీ పూలు తీసి సంగారెడ్డికి వెళ్ళేసి అక్కడికి ఆ కిలో చొప్పున ఏదైతే కిలోకు నూట ఇరవై రూపాయల చొప్పున ఇక్కడనే అమ్ముతా ఉన్నామని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. వా వారు ఈ అర ఎకరా పొలంలోనే గులాబీ పూలు ప గులాబీ పూలు పండిస్తూ ఆ సిరులు కురిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒక ఒక పెద్దాపూర్ గ్రామమే ఏకంగా కమ్మ కమర్షియల్గా తీ ఉదాహరణ తీసుకోవచ్చు. ఎందుకంటే ఏవైనా సరే ఇక్కడ పూలు కావాలనుకుంటే ఖచ్చితంగా నేషనల్ హైవే ఉండడంతో ఇక్కడ నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి ఈ పూలను కూడా విక్రయిస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా గులాబీ పూలు, చామంతి పూలు, లిల్లీ పూలు లాంటివి పెట్టుకొని బి సిరులు పండించుకు పండించుకుంటారు రైతాంగం. అతి తక్కువ అంటే తక్కువ భూమిలో ఎక్కువ లాభాలు వచ్చే విధంగా చూసుకుంటారు ఈ గ్రామస్తులు. ఆ గ్రామస్తుల మాటల్లో విందాం ఎలాంటి లాభాలు ఉంటాయో.
మాది పెద్దాపూర్ విలేజ్, సదాశివపేట మండల్. మాది మా దగ్గర చేనులో ఈ అరెకరం గులాబీ తోట ఉంది. దీని మీద వచ్చేసి రోజు ఆదాయం ఆరు వందలు, తక్కువ అంటే మూడు వందల నుంచి ఆరు వందల వరకు రెగ్యులర్గా ఉంటుంది. ఈ యొక్క ఈ పంట ఒక్కసారి నాటినామంటే మనకు మూడు నాలుగు సంవత్సరాల వరకు దాన్ని తీయాల్సిన అవసరం లేదు. దానికి కావాల్సిన పె పెట్టుబడి పెట్టుకుంటూ పోతే మనకు వచ్చే ఆదాయం వస్తుంది.
అంటే సమ అంటే నిన్న నెలకి ఎంత వస్తుండొచ్చు? ఇప్పుడు దీని పెట్టుబడి ఎలా ఉంటుంది?
దీని పెట్టుబడి మామూలుగానే ఉంటుంది, అంత ఎక్కువ ఏమి ఉండదు. నె- నెల లెక్కేసుకుంటే నేను రోజువారీ చేస్తాను కాబట్టి అట్లా ఆరు వందల ఒక టెన్ థౌసండ్ టూ పదిహేను వేల దాకా రావచ్చు నెలకి, ఎంత ఎక్కువ తక్కువ వేసుకున్నా కానీ.
రైతాంగాలు కూడా ఎక్కువగా మన పూల తోటలు సాగు చేస్తూ సిరులు కురిపిస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇది ఈ పూలను కూడా లిల్లీ పూలు, బంతి పూలు, చామంతి, గులాబీ పూలు ఎక్కువగా పండించడంతో ఆదర్శంగా నిలుస్తుంది పెద్దాపూర్ గ్రామస్తులు. ఈ పెద్దాపూర్ గ్రామస్తులంతా కూడా వారం వారం రోజుకు గులాబీ పూలు అయితే రోజు తెంపుతూ ఆరు వందల రూపాయలు వస్తాయని చెప్పేసి తను రైతు న్యూస్ ఎయిటీన్ లోకల్తో తెలిపారు. వా ఏదైనా ఇప్పుడు మనము తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆశించే విధంగా పూల సాగును సాగు చేస్తూ ఉన్నాం అని పెద్దాపూర్ గ్రామస్తులు తెలుపుతా ఉన్నారు.